లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మార్గశిర మాసం వచ్చేసింది. మార్గశిర మాసం ప్రారంభం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి ఇష్టమైన మార్గశిర మాసం మొదలైంది. నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుండి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెలలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు అలాంటివారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అని, అలాగే భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ ఇంటి సంపద కూడా పెరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి వరమిచ్చిందట. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో శుక్ర మౌఢ్యమి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, అలాగే శుక్రమౌఢ్యమి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, మౌఢ్యమి సమయంలో చేయకూడని పనులు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసం నెల రోజులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తుల కోరిన కోరికలకు వరాలను ప్రసాదిస్తుందట. సాధారణంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తాము. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తారు. లక్ష్మీవారాల్లో ప్రతి ఒక్కరు లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారం ఎంత విశిష్టత ఉంటుందో లక్ష్మీవారాలకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని తప్పనిసరిగా ఐదు లక్ష్మీ గురువారాలు పూజించాలి. కాని ఈ మార్గశిర మాసంలో నాలుగు లక్ష్మీ గురువారాలు వచ్చాయి. అయితే ఐదవ లక్ష్మీవారంగా పుష్య మాసంలో వచ్చే మొదటి గురువారం నాడు పూజ చేసుకోవచ్చు. కాబట్టి నవంబర్ ఇరవై ఏడో తేదీన మొదటి లక్ష్మీవారం, డిసెంబర్ నాలుగవ తేదీన రెండు లక్ష్మీవారం, డిసెంబర్ పదకొండో తేదీన మూడో లక్ష్మీవారం, డిసెంబర్ పద్దెనిమిదో తేదీన నాలుగో లక్ష్మీవారం, ఇక చివరగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఐదో లక్ష్మీవారం. ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోండి.
ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఆవు నెయ్యితో లక్ష్మీదేవిని పూజించి వివిధ రకాల నైవేద్యాలను నివేదించాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పులగం నివేదించాలి. రెండు లక్ష్మీ వారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. మూడవ లక్ష్మీ గురువారం నాడు పాలతో చేసిన పాయసం మరియు అప్పాలు నివేదించాలి. నాలుగవ లక్ష్మీవారం చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరగా ఐదో లక్ష్మీ గురువారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాల్లో ఒక్క వారం ఒక్కో నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. ఇక ఈ నెలలో వెలిగించే దీపాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవి పూజలు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి దీపానికి చాలా మహిమ ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారాల్లో పిండి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే లక్ష్మీ పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యిని ఉపయోగించాలి. కాబట్టి ఈ లక్ష్మీ గురువారాల్లో లక్ష్మీదేవి ముందు రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి గులాబీ పూలును సమర్పించండి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర నామావళిని పఠించాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీవారం వ్రత కథను చదువుకొని తలపైన అక్షతలు వేసుకోవాలి. రాగి చెంబులు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి లక్ష్మీ గురువారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెమ్మ నిండా నీళ్లు పోసి మీ పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో తులసి కోటను ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే ఇక మీ ఇల్లు అంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఎంతో పవిత్రమైన మాసం. పూజ గదిలో ఖచ్చితంగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి విగ్రహానికి ఆవుపాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో అర్చన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ మార్గశిర మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి.
స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను పాపిట్లో పెట్టుకుని మీ మంగళ సూత్రానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే ఎక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తాబేలు విష్ణుమూర్తి స్వరూపం. మీ పూజ గది ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా పసుపు కలిపిన అక్షింతలు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉండే అక్షింతలకు ఎంతో దైవ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తల పైన వేసుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆ లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. ఇక అత్యంత పవిత్రమైన వాటిలో గంగాజలం ఒకటి. ఈ మార్గశిర మాసంలో గంగా జలాన్ని మీ ఇంటికి తెచ్చుకొని ప్రతి గురువారం మీ ఇల్లంతా గంగాజలాన్ని చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు పూజ గదిలో ఖచ్చితంగా నెమలి ఈక ఉండాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న నెమలి పింఛంతో లక్ష్మీదేవికి గాలి విసిరితే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం మీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో నెమలి ఈకలు పెట్టుకోండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక నవంబర్ ముప్పయో తేదీ నుండి శుక్రవారం ముడమి ప్రారంభం అవుతుంది. ఈ నెల నవంబర్ ముప్పై నుండి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదమూడు వరకు చక్రం మూఢమి ఏర్పడుతుంది. సుమారు డెబ్బై ఆరు రోజులు పాటు శుక్ర మూడమి ఉంటుంది. ఈ సుఖం ముడమి ఉన్నన్ని రోజులు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇసుక మూడని సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం, వివాహాలు జరిపించడం అసలే జరిపించకూడదు. అలాగే నూతన గృహప్రవేశాలు చేయకూడదు. నూతన వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఇక కొత్త వాహనాలు కొనడం మానుకోవాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం కూడా చేయకూడదు. అలాగే బోర్లు తవ్వకూడదు. అదేవిధంగా యజ్ఞాలు, దేవుని ప్రతిష్టలు కూడా నిర్వహించకూడదు. ఇక కొత్త ప్రయాణాలు మానుకోవాలి. అలాగే భూమి పూజలు చేయకూడదు. అలాగే కొత్త పనులు నిర్వహించకూడదు. ఈ మూడని సమయంలో ఇలాంటి వాటికి దూరంగా ఉంటే సరిపోతుంది. అయితే ఈ శుక్రమూడమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే సీమంతం వేడుకలు, చిన్నపిల్లల నామకరణ, అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు చేసుకోవచ్చు.
పాత ఇంటికి మరమ్మత్తులు వేయవచ్చు. ఈ విధంగా ఈ శుక్రం మూఢమి ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అంటే ప్రతి లక్ష్మీవారం నాడు స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ప్రతి గురువారం స్త్రీలు తల స్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. చన్నీటితోనే తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే దువ్వినతో జుట్టును దువ్వి తలకు చిక్కు తీసుకోకూడదు. అలాగే గురువారం పొరపాటున కూడా తలకు నూనె పెట్టకూడదు. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.